ధర్మరాజు దగ్గర ఉన్నటువంటివి కొన్ని నిత్య లక్షణాలు ఉన్నాయి. నిత్యం అంటే ఏంటో తెలుసా? కొన్ని ధర్మాలు కొందరి దగ్గర ఉంటాయి కానీ అప్పుడప్పుడు ఉంటూ ఉంటాయి. కొందరు చెప్తారు, నేను సత్యం పలుకుతుంటానండి అప్పుడప్పుడు. అది అనాలి పక్కన. సత్యం పలుకుతుంటానండి అంటే సరిపోదు, ఎప్పుడూ అనకూడదు, అప్పుడప్పుడు. అలాగే నేను ఎవరిని హింసించనండి అప్పుడప్పుడు. ఇలా చెప్తూ ఉంటారు ధర్మాలు. అందుకే ఎవరి దగ్గర పూర్తిగా ధర్మం ఉండదు, ఎప్పుడు ఉండదు. రెండు దోషాలు, పూర్తిగా ఉండదు, ఎప్పుడు ఉండదు. కానీ మా ధర్మరాజు దగ్గర ఉన్నవి ఏంటో తెలుసా? చెప్తున్నారు వినండి. భీష్ములు వారు చెప్తున్నారు, సత్యనిత్య. ఇవి నేర్చుకోవాలి. ఒక్కొక్క మాట భారతం నుంచి వచ్చేది ఒక ఆణిముత్యం, అది మరువరాదు. సత్యనిత్య, క్షమానిత్య, జ్ఞాననిత్య, అతిథి ప్రియ, యో దదాతి సతాం నిత్యం. మొత్తం ఆయనకున్నటువంటివి 5 లక్షణాలు. ఒకటి, ఇది సత్యనిత్యుడు, అంటే ఎప్పుడు సత్యమే పలుకుతాడు, కపటం లేదు దీనికి, కల్లా కపటం లేనివాడు, సత్యనిష్ఠుడు. రెండవది క్షమానిత్యుడు, సహనం అండి. అన్నిటికంటే గొప్పగా ఉండవలసింది సహనం. సహనం లేనప్పుడు ఏ ధర్మం ఉండదు. అందుకే ఇతను క్షమానిత్యుడు అంటే సహనం కలిగిన వాడు, ఎప్పుడూ సహనం ఉంది, సత్యము, క్షమ. రెండవది జ్ఞాననిత్య, సంపూర్ణమైన జ్ఞానం కలిగిన వాడు. ఇక ఇప్పుడు మూడయ్యే, సత్యనిత్యత్వం, క్షమానిత్యుడు, జ్ఞాననిత్యుడు. ఇప్పుడు నాలుగవది చెప్తున్నారు, అతిథి ప్రియ. ఇది చాలా ముఖ్య ధర్మం. అతిథి అభ్యాగతులు నిత్యం గౌరవించడమైన లక్షణం ఈయన వద్ద ఉన్నది సుమా. నిత్యం ఒకరోజు అతిథి వస్తే ఆహా ఓహో అని మురిసిపోయి రెండో రోజు వస్తే విసుక్కోవడం కాదు, నిత్యము అతిథి అభ్యాగతులను ఆదరించే లక్షణం. ఇది నాలుగవది. ఇక ఐదవది, యో దదాతి సతాం నిత్యం. సత్పురుషుడికి దానం చేస్తాడు, తన దగ్గర ఉన్నటువంటిది పాత్రతనికి దానం చేస్తాడు, దాననిత్యుడు. మనం అనుకుంటా కర్ణుడు దానం, దాన వీర సోరా అని. సరిగ్గా భారతం చేస్తే తెలుస్తుంది దానం లేదు, వీరం లేదు, సోరం లేదని. అసలు దానం ఉన్నటువంటిది ధర్మరాజు వద్ద ఎలా ఉన్నదో పరిశీలించాలి. అయితే గ్రంథాల్లో ఉన్నదొకటి, బయట వ్యాపించేది ఒకటి, కలికాలంలో ఒక లక్షణం. ఎందుకంటే మనకు నిజమైన గురువులు ఎవరంటే సినిమా వాళ్ళు, అంతకుముందు హరికథలగాళ్ళు. వాళ్ళు అసలు భారతం వదిలి వాళ్ళకు తోచిన భారతం చెప్పారు. పైగా కలికాలం రాగానే అదేమిటో ప్రతి నాయకులు నాయకులు అయిపోయారు, విలన్లు హీరోలు అయిపోయారు. రావణాసురుణ్ణి తీసి హీరోగా చేయాలని, దుర్యోధనుడిని హీరో చేయాలని పెడబుద్ధులు పుట్టాయి కలిపురుషులకి. దానివల్ల మనకి ఎవడు నిజమైన హీరోవో తెలియలేదు. యుద్ధంలో కొంచెం ప్రతిసారి పారిపోయిన కర్ణుడు ఎలా హీరో అయ్యాడో అర్థం కాదు. అతనికి దానం ఏం చేశాడు? దానం ఉంది ఆయన దగ్గర నియమం. కానీ ఆఖరికి ఇంద్రుడికి కవచకుండల దానం చేసినా మళ్ళీ ఆయన దగ్గర నుంచి మరో వరం పొందాడు. ఒకటి ఇచ్చి ఇంకోటి పుచ్చుకుంటే దానం ఎలా అవుతుందండి? దాన నిత్యత్వం ఎవరి దగ్గర ఉందంటే ధర్మరాజు దగ్గర ఉందట. ఇప్పుడు ఎన్ని నిత్యత్వాలు ఉన్నాయో గుర్తుపెట్టుకోండి, మళ్ళీ రిపీట్ చేస్తున్నా. సత్యనిత్యుడు, క్షమానిత్యుడు, జ్ఞాననిత్యుడు, అతిథి మర్యాదానిత్యుడు, దాన నిత్యుడు. తర్వాత ఇన్ని నిత్యత్వాలు కలిగినటువంటి వాడు. అంతేకాదు, ఈయన గుణం ఎలాంటిది అంటే అద్భుతమైన మాట చెప్తున్నాడండి భీష్ముడు. ఎందుకంటే ఆయన ఒకరిని వెనకేసుకురాడు, ఇంకొకరిని తిట్టడు, ఉన్నదున్నట్టు చెప్తాడు. అందుకే ధర్మరాజు అంటే ఏమిటో చెప్తున్నాడు. యో న కామాన్ న సంరంభాన్ న భయాన్ న అర్థకారణాత్ కుర్యాదధర్మం ధర్మాత్మ సమాం పృచ్ఛతు పాండవ. ఈ మాట అందం ఏమిటంటే, కామంతో కానీ తొందరపాటుతో కానీ అర్థాన్ని ఆశించి కానీ క్రోధంతో కానీ అధర్మం చెయ్యడు ధర్మరాజు. ఇది గొప్ప విషయం అండి. ఇక్కడ ఎవడైనా అధర్మం ఎందుకు చేస్తారంటే, కోరిక పుడితే అధర్మం చేస్తాడు, తెలుస్తూనే ఉంటుంది అది అధర్మమని, కానీ కోరిక తెచ్చుకోవడానికి అధర్మం చేస్తాడు. రెండవది, అర్థం వస్తుంది ప్రయోజనం వస్తుంది అంటే పోతే ధర్మం పోయింది కానీ డబ్బు వస్తుంది కదా అని అర్థకారణంగా కొందరు ధర్మం చేస్తారు. ఇంకొకరు తొందరపాటుతో అధర్మం చేస్తారు. చాలా మంచివాడు కానీ తొందర వచ్చేస్తుంది, కోపంతో నాలుగు తిడతాడు. అవునా లేదా? మంచివాడినేనండి కానీ కోపం వస్తే తట్టుకోలేనండి, ఏం లాభం అండి? అందుకు కొందరు ఉంటారట, వాళ్ళకి కోపం రాదుట, సంవత్సరానికి 2 మార్లు వస్తుందట, వచ్చినసారి ప్రతిసారి 6 నెలలు ఉంటుందట. ఇంకా చెప్పండి ఆ కోపం ఏంటో. ఇలాంటి కొందరు ధార్మికులు ఉంటూ ఉంటారు. కానీ ఇక్కడ గొప్ప మాట చెప్తున్నాడు ఏంటంటే, కామంతో కానీ తొందరపాటుతో కానీ అర్థకారణంగా కానీ ఇసుమంత కూడా అధర్మం చెయ్యని ధర్మాత్ముడైన ధర్మరాజు నిస్సంకోచంగా నన్ను ప్రశ్నించుగాక అన్నాడు భీష్మాచార్యుల వారు. ఏం మాట చెప్పాడండి ఇక్కడ! దీన్ని బట్టి ధర్మరాజు క్యారెక్టర్ ఏమిటో మనకు అర్థమవుతుంది. అంత ఉత్తముడు అని కృష్ణుడి దగ్గరుండి తెచ్చి కూర్చోబెట్టాడు ఆయన్ని.